ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు మార్గశిర మాసము, మార్గశిర మాసం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు విష్ణు స్వరూపమైనది అని మనం తెలుసుకున్నాము. అయితే ఈ మాసంలో ప్రతి మాసంలో వచ్చినట్టుగానే ఈ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి మనకు 1వ తారీఖు ఉన్నది. అయితే ఈరోజే మనకు గీత భగవాన్ శ్రీకృష్ణ భగవానుడి చేత అర్జునుడికి గీతను బోధించిన రోజు కూడా, గీతా జయంతి కూడా. అయితే ఈ ఏకాదశి చాలా విశేషమైనది. ఏకాదశి వ్రతము అనేది విష్ణు అనుగ్రహం కోసం చేసేది. మరి అటువంటి విష్ణు స్వరూపమైన మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి కాబట్టి ఇది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని కలిగించేది, మనకు మోక్ష ప్రాప్తిని కలిగించేది ఈ ఏకాదశి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే ఇటువంటి పరమ పవిత్రమైన ఏకాదశి గురించి మనము ఆ మహత్తును తెలిపే కథను ఈరోజు విందాం. ప్రతిసారి చెప్పినట్టే ధర్మరాజు శ్రీకృష్ణునితో అడుగుతూ ఉన్నాడు. ఏమని అంటే కృష్ణునితోని, దేవేశ్వర, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటాము? దాని విధి విధానం ఏమిటి? ఏ దేవతను పూజించాలి స్వామి? అన్ని వివరంగా తెలియజేయండి అని ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడిగినంతనే శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. రాజశ్రేష్ఠ, మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశిని గురించి నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకించు. దీనిని కేవలం వినుట మాత్రం చేతనే వాజపేయ యజ్ఞం చేసినంత ఫలం కలుగుతుంది. దాని పేరే మోక్షద ఏకాదశి. ఇది అన్ని పాపాలను హరించి వేస్తుంది. ఓ రాజా, శుక్లపక్ష మార్గశిర ఏకాదశి నాడు దామోదరుని సహితంగా తులసిమాతను పూజించినట్టయితే మన పాపాలన్నీ నశించబడతాయి, నశించిపోతాయి. అయితే పూర్వం మనం ప్రతి ఏకాదశికి చెప్పినట్టుగా దశమి ఏకాదశి నియమాలు పాటించాలి. అదేవిధంగా మోక్షద ఏకాదశి ఎంతటి పాపాత్ములనైనా కూడా వాళ్ళ పాపాలను పోగొడుతుంది. మరి ఏకాదశి రోజు రాత్రి నా అనుగ్రహం కొరకు నృత్యం చేయడము, గీతాలు గానం చేయడము, స్తుతించడము చేసిన వారు, జాగారం చేస్తూ ఉన్నవాళ్ళు వారి యొక్క పితృదేవతలు ఏదైనా పాపవశం చేత నీచ జన్మలెత్తితే వారు ఈ ఏకాదశి వ్రతం యొక్క ఫలితాన్ని కనుక వాళ్లకు దారపోసినట్టయితే వాళ్ళు కూడా మోక్షాన్ని పొందుతారు అని మనకు శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో చెప్పారు. చెప్పి దానికి సంబంధించిన మహత్తును తెలిపే కథ కూడా చెప్తాను విను అని ఈ విధంగా చెప్తున్నారు. పూర్వకాలంలో వైష్ణవులతో ప్రకాశిస్తూ ఉన్న చంపకమనే రమణీయ నగరం ఉన్నది. అందు వైఖానసుడు అనే రాజు ఉన్నాడు. అతడు ప్రజలను తన బిడ్డల వలె పాలించుచుండెను. ఈ విధంగా పాలించుచుండగా ఒకరోజు రాజుకు స్వప్నంలో అతని తల్లిదండ్రులు నరకంలో ఉన్నట్లు కనిపించెను. వారిని అట్లు చూసి రాజు చాలా ఆశ్చర్యపడి ప్రాతకాలంననే బ్రాహ్మణులను పిలిచి వారికి తన స్వప్న వృత్తాంతాన్ని వివరించినాడు. ఆ రాజు బ్రాహ్మణోత్తములతోని, ఓ బ్రాహ్మణోత్తములారా, నేను స్వప్నములో నా తల్లిదండ్రులు నరకంలో ఉన్నట్లు కనుగొన్నాను. వారు బిగ్గరగా ఏడుస్తూ, నీవు మా పుత్రుడవు కదా, మమ్ములను ఈ నరక బాధ నుండి తప్పించి ఉద్ధరించుము అని అడిగినారు. కావున ద్విజోత్తములారా, వారినట్లు చూచిన నాకు శాంతి లేదు. నేను ఏమి చేసినా వారికి ఈ బాధ తప్పుతుంది. ఏమైనా వ్రతము కానీ తపము కానీ యోగము కానీ ఉన్నచో నాకు తెలుపగండి. నా పూర్వీకుల నరక బాధ తొలగిపోయిన దానిని తప్పకుండా నేను ఆచరిస్తాను, ఉపదేశింపుడు అని ప్రార్థించాడు. అప్పుడు నా వంటి సాహసి అంటే ఇంకా రాజు ఏమంటున్నాడు, నా వంటి సాహసి బలవంతుడైన పుత్రుడు ఉండి కూడా ఆ విధంగా తల్లిదండ్రులు బాధలు పడుట ఎలా? నా వంటి పుత్రుని వలన ఉపయోగం ఏముంటుంది? నేను ఇంత రాజ్య పాలన చేసి కూడా నా తల్లిదండ్రులను బాధ నుండి విముక్తి చేయకపోతే ఓ బ్రాహ్మణోత్తములారా, నాకు ఏదైనా ఉపదేశించండి అని కోరుకున్నాడు. అప్పుడు బ్రాహ్మణులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఓ రాజా, ఇక్కడ కొంచెం దూరంలో పర్వతముని ఆశ్రమం ఉన్నది. ఆయన భూత భవిష్యత్తును తెలుపగల మహనీయుడు. మీరు ఆయన వద్దకు వెళితే తరుణోపాయం చెప్పగలడు.
అని చెప్పిండ్రు. అప్పుడు బ్రాహ్మల మాటలు విన్న వైఖానసరాజు శీఘ్రంగా పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి ఆ ముని పాదములపై బడి నమస్కరించాడు. వారి క్షేమములను గూర్చి కుశల ప్రశ్నలు వేశారు. అప్పుడు రాజు ఈ విధంగా అంటున్నాడు ఆ మునితో, స్వామి, మీ దయ వలన నా రాజ్యంలో సప్తాంగములు చక్కగా కుశలముగా ఉన్నవి. కానీ నేను స్వప్నంలో నా పితరులు నరకంలో ఉన్నట్లు చూసినాను. అందువలన ఏ పుణ్య ప్రభావంతో వారు ఆ నరక బాధ నుండి విముక్తి పొందగలరో చెప్పండి అని ప్రార్థించిండు. అప్పుడు ఆ రాజు యొక్క మాటలు విన్న మునిశ్రేష్ఠుడైన పర్వతముని ఒక నిమిషము ధ్యానావస్థలో ఉండి ఆయన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. తెలుసుకుని రాజుతో ఈ విధంగా పలుకుతున్నాడు. మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షం నందలి ఏకాదశి మోక్షద ఏకాదశి అంటారు. ఆ రోజు వ్రతమాచరించి ఆ పుణ్యమును పితరులకు దానము చేసిన ఎడల వారికి నరకము పోవునని చెప్పాను. అప్పుడు ఈ విధంగా ఈ ముని చెప్పాడు అని భగవాన్ శ్రీకృష్ణుడు యుధిష్ఠిర ఆ ముని యొక్క మాటలు విని ఆ రాజు తిరిగి రాజ్యంనకు వచ్చి తన ఇంటిలో ఒక మార్గశిర శుక్లపక్ష ఏకాదశి నాడు వ్రతమాచరించి ఆ పుణ్యమును తన తల్లిదండ్రులకు దానం చేసెను. ఆ పుణ్యమును దానము చేసిన వెంటనే ఆకాశము నుండి పూల వర్షం కురిసెను. ఆ వైఖానసుని యొక్క పితరులు ఆకాశం నుండి పుత్ర నీకు కళ్యాణమగును అని పలికి స్వర్గం నాకు వెడలిపోయేది. రాజా, ఎవరైతే ఈ విధంగా కళ్యాణమయమైన మోక్షద ఏకాదశి వ్రతమాచరింతురో వారికి పాప పరిహారము కలిగి మరణించిన పిమ్మట మోక్ష ప్రాప్తి కలుగును. మోక్షం నిచ్చు ఈ మోక్షద ఏకాదశి చింతామణి వలె సమస్త కోరికలను తీర్చును. ఈ మహత్యమును చదివినా వినినా వారికి వాజపేయ యజ్ఞము చేసిన ఫలము కలుగును అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి యొక్క మహత్యాన్ని తెలియజేసిండు. కాబట్టి అందరూ చక్కగా ఆ విష్ణుమూర్తిని ఆరాధించి ఈ కథను విని అక్షంతలు ఆ స్వామి పాదాల దగ్గర వేసి వాటిని తీసి మన నెత్తి మీద వేసుకొని నమస్కరించుకున్నట్టయితే మనకు కూడా ఆ విధంగా మన పాపాలు తొలగిపోవుటే కాకుండా మన పితరులకు కూడా ఉత్తమమైన స్థితి కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ తప్పకుండా వినండి, లైక్ చేయండి, ఓం నమో నారాయణాయ అని కామెంట్లో రాయండి. మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నలుగురికి షేర్ చేయడం కూడా మనకు పుణ్యాన్ని కలిగిస్తుంది. మంచి విషయాలను పంచడం వల్ల, జ్ఞానాన్ని పంచడం వల్ల. అందుకని అందరూ కూడా తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.